మీరు బాగుపడాలంటే ఏం చేయాలి? నేను ఎందుకంటే ఈ పేద కుటుంబాలన్నీ చూస్తున్నాను.
ఓకే సార్.
నేరుగా వచ్చి చూస్తే తప్ప సమస్యలు మేము ఎన్ని చేసినా కూడా పరిష్కారం కావు, మీరు పైకి రారు.
అదే Okay sir.
ఇప్పుడు నువ్వు యూత్ చదువుకున్నావు, కొద్దిగా వచ్చారు మీ కుటుంబం, మీరు అంతంత మాత్రం చదువుకొని ఇక్కడే ఉన్నారు.
ఓకే సార్.
మీతో చదువుకున్న ఎస్సీలు కూడా చాలా పైకి వచ్చారు, విదేశాల్లో ఉద్యోగాలు కానీ కంపెనీలు పెట్టే పరిస్థితికి వచ్చారు.
వచ్చారు
అందుకే మిమ్మల్ని అందరినీ ఏ విధంగా, అందరం మనుషులమే, పుట్టినప్పుడు చిన్నాళ్ళుగానే పుడతా ఉంటాం.
సార్.
మనం చేసిన తర్వాత రోజు రోజుకు మన సామర్థ్యాన్ని పెంచుకొని పైకి వస్తూ ఉంటాం.
ఓకే.
ఏం చేస్తే మీరు బాగుపడతారు?
మేము ఉండ ఉండ వృత్తినే ఇంకా ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నాను ఇంకా బాగా.
ఇప్పుడు ఇది రాజధాని ఏరియా,
అదే సార్,
రాజధాని ఏరియాలో భవిష్యత్తు బాగుంటుంది ఫ్యూచర్లో.
బాగుంటుంది.
నువ్వు కానీ మెకానిక్, దాన్ని ఎట్లా మీరు పెంచుకుంటారు, ఏం చేస్తారు, మీ ఆదాయం ఎట్లా పెంచుకుంటారు? ఇప్పుడు అవి రెండు బాత్రూమ్ల ఇంటికి
అవును సార్.
అవును సార్.
చూసినప్పుడు బాధ వేస్తుంది. అంత రేకులు ఇండ్లు, మంచి ఎండ వస్తే వేడి కూడా అట్లే ఉంటుంది.
అదే సార్.
ఇదైనా డ్వాక్రా లోన్ వస్తే సార్, మీరు ఇచ్చిన లోన్.
లోన్లో కట్టు లోన్లో
అందులో తీసుకొని కట్టుకున్నారు.
అవును, వేసుకున్నాం
కట్టుకున్నాం
నువ్వు డాక్టర్లో ఉంటావమ్మా.
సార్. అవును సార్.
ఫస్ట్ టైం.
అదే ఎన్ని చేసినా కూడా మీకు ఆ రోజుకి వచ్చే డబ్బులు కానీ కొంచెం పొదుపు కానీ అక్కడికక్కడే సరిపోతాం తప్ప
అవును సార్.
అవును సార్, గడవటానికి సార్ మార్పు రావు.
మీ జీవితాల్లో మార్పు రావడం.
పిల్లలకి మన దాకా బాగాలేదు. ఒకరికి ఇడితే చిన్నప్పటి నుంచి ఒకరికి ఇప్పుడు సంవత్సరం సంవత్సరం రావట్లేదు సార్. ఇక అదే చిన్న ఆదాయం ఇక అయ్యి వాటికి వీటికి పెట్టుకోవడానికి, ఇంట్లో వాడుకోవడానికి సరిపోతుంది సార్.
అదే మీకు వచ్చిన డబ్బులంతా అడిగడి ఖర్చులకే సరిపోతూ ఉంటాయి.
అవును సార్.
పిల్లలు కూడా అక్కడికక్కడికే చదివిస్తూ ఉంటారు. మళ్ళా వాళ్ళు కూడా కొంత కొన్ని రోజులు వదిలిపేసి మళ్ళీ ఈ మాదిరిగానే పనులు పెడతారు, ఈ మాదిరిగానే.
అవును. కానీ వడ్రంగి పని సార్, ఒకరి కింద కూలికి వెళ్తాం సార్. ఇక ఐదు టన్నుకి ఐదు వందలు అలా వస్తాయి. పెట్రోల్ కానీ ఖర్చులు అట్లా అయిపోయి ఇంట్లో బట్టి సరిపోతుంది.
అంటే కొన్ని ఇండ్లకు పోతావా లేదంటే ఎప్పుడు చేస్తున్నావు?
అవును సార్, కొన్ని నెలలకు పోయి చేస్తాను సార్.
ఇంట్లో పోయి పని చేస్తావు.
ఇప్పుడు
ఇప్పుడు దాంట్లో నీ ఆదాయం పెంచుకోవడానికి ఉండే దాంట్లో
మేస్త్రితో పాటు ఉండే దాంట్లో
మోడర్న్ టూల్స్ ఇస్తే, ఆధునికమైన పనిముట్లు ఇస్తే దానివల్ల ఇది అవుతుంది, ఇంప్రూవ్ అవుతుందా?
పనిముట్లు ఇస్తే నేను కొంచెం ముందుకు వెళ్ళగలను, ఇంప్రూవ్ అవుతుంది సార్.
కలెక్టర్ గారు, ఇప్పుడు వడ్రంగి పనిలో ఆధునికమైన పనిముట్లు ఏమేమి వచ్చాయి ఇప్పుడు?
మిషనరీ మిషనరీ వచ్చింది సార్. దానివల్ల ఈ వాళ్ళకి ఫాస్ట్గా చేసుకుంటారు.
ఇప్పుడు ఎంతవరకు ఇతను ట్రైనింగ్ ఇచ్చి మెషిన్లు ఇస్తే ఎంతవరకు దీనికంటే ప్రొడక్ట్ పెరుగుతుంది?
ఒక రోజుకి మూడు వేల రూపాయల వరకు ఆయన సంపాదించుకునే అవకాశం ఉంది సార్.
ఇప్పుడు ఐదు వందలు
అంటే ఇప్పుడు ఆయన చెప్పేదానిపైన ఇప్పుడు కానీ మీకు కానీ ట్రైనింగ్ ఇచ్చి కొద్దిగా నెక్స్ట్ లెవెల్ తీసుకుపోతే పర్ డే ఒక మూడు వేల రూపాయలు సంపాదించారు ఐదు వందల నుంచి, అంటే ఆరు రెట్లు పెరుగుతున్నారు.
అవును సార్.
దానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా?
సిద్ధంగా ఉన్నాను.
Yes
ఇప్పుడు ఎంత అవుతుంది దానికి మీకు మొత్తం ఎంత అది package?
sir, around two three lakh rupees అవుతుంది సార్. మనం tie up two three lakh rupees అవుతుంది సార్. మనం టైఅప్ చేస్తాం.
అంటే ఇది మొబైలా లేకపోతే షాప్లో పెట్టుకోవచ్చు?
షాప్లో material sir.
Shop materials, shop కూడా కావాలి కదా, ప్లేస్ కావాలి కదా.
Yes sir, yes sir, అది కూడా మనం ప్లాన్ చేస్తాం.
ఒక ప్లాన్ చేసి ఒక షాప్ పెట్టి అక్కడ ఇవన్నీ ఇచ్చి
ఎస్ సార్, ఎక్విప్మెంట్స్ ఆయన రిక్వైర్మెంట్ని బట్టి మనం అరేంజ్ చేస్తాం.
ఆ రిక్వైర్మెంట్ బట్టి ఈ ఏరియాలో పనులు కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి, ఇంకా రాను రాను ఎక్కువ పనులు వస్తాయి.
అవును సార్, అవును సార్.
దాన్ని బేస్ చేసుకొని నువ్వు ఇంకా బిల్డప్ కావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అతను మెకానిక్గా ఉన్నాడు, అతని మెకానిక్గా ఉన్నాడు కాబట్టి ఆ మెకానిక్ షెడ్డే అతను కూడా టూల్స్ అవన్నీ ఆధునికమైన టూల్స్ ఇచ్చి ఏం చేయగలుగుతావు అతనికి?
సార్ అదే సార్, ఇప్పుడు టెంపరీ షెడ్లో ఉంది సార్, ఇప్పుడు పర్మనెంట్ షాపు. అలాగే ఆయన స్పానర్స్, ఇతర ఎక్విప్మెంట్, కంప్రెషన్ పంపు ఇటువంటివి ఇస్తే ఆయన ఇంకా బెటర్గా చేసుకోవచ్చు.
నీకు ఎంత ఆదాయం వస్తుంది ఇప్పుడు?
ఐదు ఆరు వందలు.
ఐదు ఆరు వందలు వస్తుంది. ఇది ఇవి కానీ ఇస్తే ఎంతవరకు ఎన్హాన్స్మెంట్ వస్తుంది ప్రొడక్టివిటీ?
Around fifteen hundred to two thousand rupees per day ఆయన ప్లాన్ చేసుకోవచ్చు. దాదాపుగా రెండు నుంచి మూడు వేల బైకులు ఉన్నాయి సార్ ఈ ఊళ్ళో. సో వాటన్నిటి రిపేర్స్ అన్ని కూడా ఆయన ప్లాన్ చేసుకోవచ్చు సార్.
మా దగ్గర పరికరాలు లేక
ఆయన ఇక్కడ తెలుసు.
నువ్వు ఎంత ఎంతమంది ఉన్నారు ఈ ఊర్లో మెకానిక్లు? ఒకటేనా?
త్రీ మెంబర్స్ ఉన్నారు.
త్రీ మెంబర్స్ ఉన్నారు.
నేను వాళ్ళు మెయిన్ సెంటర్లో స్థిరపడ్డారు, నేను ఇక్కడ
పని అయితే దొరుకుతుందా? ఇప్పుడు నీకు ఇక్కడ ఇవన్నీ ఇస్తే చేసుకోగలుగుతావా?
చేసుకో.
వీళ్ళిద్దరికీ రెండు చేయండి.
ఎస్.